కన్నులెత్తి చూస్తున్నాను నీ వైపు నా యేసయ్యా, సహాయమన్నది నాకు నీ చెంత దొరుకునని. కన్నులెత్తి చూస్తున్నాను నీ వైపు నా యేసయ్యా, సహాయమన్నది నాకు నీ చెంత దొరుకునని. నీవు కలుగ చేసితివయ్యా సర్వ సృష్టి నీ మాట చేత, నీవు కలుగ చేసితివయ్యా సర్వ సృష్టి ఈ నా మాట చేత. ఈ మాట నేను నమ్మాను, నీ మీద ఆశ ఉంచాను. ఈ మాట నేను నమ్మాను, నీ మీద ఆశ ఉంచాను. అబ్రహాము విశ్వాసముంచగా తెరిచినావు సారా గర్భము, ఇచ్చినావు పుత్ర ఫలమును, నిలిపినావు వాగ్దానమును. అబ్రహాము విశ్వాసముంచగా తెరిచినావు సారా గర్భము, ఇచ్చినావు పుత్ర ఫలమును, నిలిపినావు వాగ్దానమును. నమ్మదగిన దేవుడవని నిన్ను నేను నమ్ముకున్నాను, నమ్మదగిన దేవుడవని నిన్ను నేను నమ్ముకున్నాను. నన్ను సిగ్గుపరచవు నీవు, నా కొండ కోటవు నీవు. నన్ను సిగ్గుపరచవు నీవు, నా కొండ కోటవు నీవు. కన్నులెత్తి చూస్తున్నాను నీ వైపు నా యేసయ్యా, సహాయం అన్నది నాకు నీ చెంత దొరుకునని. నీవు కలుగ చేసితివయ్యా సర్వసృష్టి నీ మాట చేత, నీవు కలుగ చేసితివయ్యా సర్వసృష్టి నీ మాట చేత. ఈ మాట నేను నమ్మాను, నీ మీద ఆశ ఉంచాను. ఈ మాట నేను నమ్మాను, నీ మీద ఆశ ఉంచాను. కన్నులెత్తి చూస్తున్నాను నీ వైపు నా యేసయ్యా, సహాయం అన్నది నాకు నీ చెంత దొరుకునని.